హాయ్ అండి, మనకు తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు అయితే ఆగస్టు పదిహేను లోపు చేయనున్నారన్నమాట. అయితే మొదటి విడత ఎప్పుడు ఈ రుణమాఫీ ప్రారంభించనున్నారు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక మూడు విడతల్లో ఈ రైతు రుణమాఫీ అయితే చేయనున్నారు. తొలి విడత ఇక్కడ తొలి ఏకాదశి జూలై పదిహేడున రైతు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభం కానున్నట్లయితే చెప్పడం జరిగింది. ఆగస్టు పదిహేను లోపు మూడు విడతల్లో ఈ ప్రక్రియ పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. రుణమాఫీ కోసం నిధుల సమీకరణ చేస్తూ ఉన్నారు. ఇక దీని ద్వారా అప్పటికే వ్యవసాయ పనులు ప్రారంభించిన రైతులకు మళ్ళీ రుణం తీసుకునేందుకు అవకాశం ఉంటుందని ప్రభుత్వం అయితే అంచనా వేస్తుంది. సో మొత్తం మీద ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల వరకు రుణాలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికైతే ఈ రుణమాఫీ అయితే చేయడం జరుగుతుంది. ఇక గోల్డ్ లోన్ మాఫీ అవుతుందా అని అడుగుతున్నారు. మీరు గోల్డ్ లోన్ తీసుకున్నా కానీ గ్రామీణ బ్యాంకులో గోల్డ్ లోన్ కూడా మీకు రెండు లక్షల వరకు అయితే మాఫీ కావడం జరుగుతుంది.